గాంధారి కళ్ళకు వస్త్రం ఎందుకు కట్టుకున్నది అంటే తాను వివాహం చేసుకోబోయే ధృతరాష్ట్రుడు అంధుడు. అందుకు గాంధారి భావించింది, నా భర్త ఈ లోకాన్ని చూడలేడు, నేను చూడకూడదు అని. అందుకే జీవితాంతం కళ్ళకు వస్త్రాన్ని కట్టుకున్నది. ఇలా చేయడం తప్ప అంటే తప్పు కాదు, అది తన స్వచ్ఛంద త్యాగం, పతివ్రత ధర్మానికి పరాకాష్ట అది. మొత్తంగా చెప్పాలి అంటే గాంధారి చూపించింది త్యాగం, ప్రేమ, సమానత్వం. గాంధారి కళ్ళకు వస్త్రం కట్టుకోకుండా ఉంటే తన సంతానం మంచి మార్గంలో నడిచి ఉండేవాళ్ళ అంటే అవును. ఆమె తన కుమారుడు దుర్యోధనుడు, ఇతర కౌరవులు దారి తప్పిన చర్యలు చూసి నేరుగా బుద్ధి చెప్పే అవకాశం ఉండేది. గాంధారి విజ్ఞానవంతురాలు. అయితే ఆమె కళ్ళు కట్టేసుకోవడంతో కుమారుల పాపకర్మలు, దుష్ప్రవర్తనలు, దురహంకారాలు వాటిని నేరుగా చూసి ఆపే అవకాశాన్ని కోల్పోయింది. మహాభారతం మనకు చెప్పే భావం ఏమిటి అంటే త్యాగం మంచిదే, కానీ బాధ్యత ముందు ఉంటే అది సంపూర్ణంగా ఫలిస్తుందని. అలా కట్టుకోకుండా ఉండి ఉంటే ఆమె కీర్తి తగ్గేదేమో, కానీ కుమారులు మంచి మార్గంలో నడిచే అవకాశం ఉండేది అనేది చాలామంది పండితుల అభిప్రాయము. కానీ కళ్ళు తెరిచి ఉంటే దుర్యోధనుడు మంచివాడుగా మారేవాడు.